Hi అందరికీ, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసండి మంచి మంచి టిప్స్ అండి. ప్రతిరోజు మనకు వంటగదిలో ఉపయోగపడే ఐటమ్స్ని మనం ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చాలా సింపుల్ టిప్స్ ఉన్నాయండి, తప్పకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసిందే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసండి, లవంగాలను మనం ఎక్కువగా మసాలా దినుసులతో కూడిన కూరలలో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. కాకపోతే ఈ లవంగాలని కూరలలోనే కాదండి, అంటే కర్రీస్లలో స్పైసీ కోసమే కాకుండా మనం వంటగదిని శుభ్రం చేసుకోవడంలో కూడా లవంగాలని చాలా బాగా ఉపయోగించుకోవచ్చండి. ఇదైతే ప్రతి ఒక్క మహిళకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, నేనైతే లవంగాలు ఒక పది తీసుకుంటున్నాను, పది పదిహేను వరకు తీసుకోవచ్చండి. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని గిన్నెలో దీన్ని బాగా మరగబెట్టాలి. లవంగాల ఘాటు మొత్తం మనం నీళ్ళలో మొత్తం ఉడికి మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఉడికించాలి. చూడండి, కలర్ చేంజ్ అయింది, నేను దింపేశాను స్టవ్ కట్టేసి. ఇప్పుడు ఇదేం మొత్తం చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత ఏం చేసుకోవాలంటే ఒక టేబుల్ స్పూన్ అంతా బేకింగ్ సోడా, ఒక రెండు వచ్చేసండి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, దాన్ని కొంచెం చిదిమేసి వేసేయాలి. అదేవిధంగా డెటాల్ అండి, ఈ డెటాల్ క్యాప్ తోటి ఒక క్యాప్ పోసుకుంటున్నాను. ఓకే, ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన దాన్ని మనం ఒక స్ప్రే బాటిల్ లాంటివి ఉంటాయి కదా, దీంట్లో పోసుకోవాలి. ఓకే, ఈ లిక్విడ్ మొత్తం తయారైపోయిన తర్వాత ఇలా స్ప్రే బాటిల్లో పోసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే, మనకి బల్లీలు ఎక్కువగా ఎక్కడెక్కడ తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో అయితే చక్కగా స్ప్రే చేయాలండి. బల్లీలు కానీ బొద్దింకలు కానీ వర్షాకాలం వచ్చిందంటే బల్లులు మొత్తం వంటగదిలోకి, అంటే కొంచెం ఆయిల్ వాసన ఘాటు వాసన వచ్చేకాడ ఉంటా ఉంటాయి కదా, ఇలా విండోస్ దగ్గర కానీ డోర్స్ దగ్గర కానీ, లేకపోతే బయట ఎక్కడ ఉంటే ఎక్కువగా మనము కుం పూల కుండ్లు ఉంటాయి కదండి, మొక్కలు ఉన్న కాడ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కనుక ఇవి స్ప్రే చేసామనుకోండి చక్కగా బల్లులు అయితే ఈ ఘాటు వాసనకైతే పారిపోతాయండి. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు ఇదే వాటర్ అండి, ఈ లవంగాల వాటర్ని నేను ఇందులో ఇంకొంచెం షాంపూని అయితే యాడ్ చేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉండడానికి. ఇది కొంచెం ఘాటుగానే ఉంటుంది కదా, అయితే దీంతో మనం ఏం చేసుకోవచ్చు అంటే వంట రూమ్లో ఉండే మనం స్టోర్ చేసుకునే బాక్సులు ఉంటాయి కదండి, ఏవైనా సరే మసాలా దినుసులు కానీ పిండి వస్తువులు కానీ, ఇలా స్టీల్ టిఫిన్ బాక్సులు కానీ లేకపోతే పప్పు డబ్బాలు కానీ పసుపు కారం అలాంటి బాక్సులని నీట్గా ఇలా తుడిచామనుకోండి పురుగు పట్టకుండా మనకి చక్కగా ఉంటుందండి. అంటే ఘాటు వాసన ఉంటే ఎటువంటి పురుగు పట్టకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అదేవిధంగా ఇదే వాటర్ తోటి మనం చక్కగా గ్యాస్ స్టవ్ని కూడా నీట్గా తుడుచుకోవాలండి. ఈ నైట్ కనుక తుడిచేసామనుకోండి బొద్దింకలు తయారవ్వకుండా ఎటువంటి పురుగులు కూడా రాకుండా స్టవ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా ఒక రెండు రోజులకు ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి బొద్దింకలు అయితే అస్సలు ఫామ్ అవ్వవండి. ఇలా చక్కగా కిచెన్ గట్టు మొత్తం ఇలా తుడిచేయాలి, స్టవ్ పక్కన కానీ స్టవ్ పైన కానీ. ఈ వాటర్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మీ దగ్గర ఏదైనా సరే వాడని చున్నీలు గిట్లా ఉంటే ఊరికే అలానే వదిలేకుండా దీన్ని చక్కగా మనము పిల్లో కవర్ లాగా అయితే తయారు చేసుకోవచ్చండి. చూడండి, నేను డబుల్ తీసుకుంటున్నాను, అంటే రెండు మడతలు వేసాను. ఇలా పైనుంచి కింద నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సగానికి ఇలా మడత పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, బ్యాంగిల్ తీసుకుంటున్నాను. బ్యాంగిల్ని ఏం చేయండి అంటే ఈ మధ్య భాగం నుంచి పైకి ఇలా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తే చక్కగా మనకి పిల్లో కవర్ అయితే తయారైపోతుంది. చూడండి, నీట్గా అయిపోయింది. చూడు, పిల్లో కవర్ అయితే సూపర్గా ఉందండి. ఇలా మనం పెట్టేసుకున్నాం అనుకోండి సోఫా దగ్గర కానీ లేకపోతే ఎక్కడైనా దివాన్ దగ్గరలో కానీ ఇలా పెట్టేసుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. చున్నీలు ఎలా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి కవర్స్ అయితే ఇలా పెట్టేస్తూ ఉంటాం కదా, అవి చూడడానికి కూడా బాగుండదు, ఇలా కుప్పలు కుప్పలు ఉండిపోతాయి. దీన్ని ఏం చేసుకోవచ్చు అంటే నీట్గా మనము ఇలా చూపిస్తున్నట్టుగా ఇలా మడత పెట్టేసేయండి. కోన్ షేప్లో వచ్చేస్తాయి కదా, ఇలా అన్నీ మడత పెట్టేసి ఏదైనా సరే ఒక వాడని బాక్స్ లాంటి ఏమైనా వాటర్ బాటిల్స్ లాంటివి వచ్చినప్పుడు ఖాళీ డబ్బాలు ఉంటాయి కదా, ఈ డబ్బాలను పడేయకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. మొత్తం ఓపెన్ చేయకుండా జస్ట్ చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, మన చెయ్యి పట్టేటట్టు ఉంటే సరిపోతుంది. చూసారా, ఇలా కట్ చేసుకొని ఇందులో అన్నీ మనం మడత పెట్టేసిన ఈ కవర్లని ఇలా పెట్టేసామనుకోండి నీట్గా ఉంటాయి.
మనం తీయడానికి కూడా ఈజీ అయిపోతుంది. మనకి మంచిగా పైకి తీయడానికైతే ఒక డబుల్ ప్లాస్టర్ తీసుకొని ఇలా అంటించేసి పైనుంచి ఒక క్యాప్ను కనుక పెట్టామనుకోండి, ఓపెన్ చేయడానికి క్లోజ్ చేయడానికి ఈజీగా అవుతుంది. ఇలా పెట్టేసేయండి. చూడండి, ఇలా పెట్టేసేయండి. లోపలికి పైకి ఇలా తీయొచ్చు. లోపల నుంచి మనము ఇలా మడత పెట్టేసిన కవర్స్ని బయటికి తీయొచ్చు మనకు అవసరం ఉన్నప్పుడు. ఇలా అన్నీ పెట్టేసుకోండి, నీట్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది వచ్చేసి అండి జస్ట్ ఐదు రూపాయలే ఇది. దీంతో అయితే మనం మిషన్ యొక్క సూదికి దారం ఎక్కేయడానికి చాలా కష్టపడిపోతూ ఉంటాం కదా, అంటే కొంచెం కనిపించదు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే జస్ట్ ఇది మామూలుగా ఫ్యాన్సీ షాప్లో కానీ ఎక్కడైనా సరే ఇది దొరుకుతుందండి. మనం మిషన్కి దారం ఎక్కేయడానికి అనేసి అడిగినా లేకపోతే సూదిలో దారం ఎక్కేయడానికి అని అడిగినా కూడా ఇచ్చేస్తారు. ఐదు రూపాయలే కానీ చాలా బాగా పని అవుతుందండి. ఎంతటి పెద్దవాళ్ళైనా సరే కళ్ళు కనబడకుండా నైంటీస్లో ఉన్న పెద్దవాళ్ళైనా సరే ఈజీగా ఇలా దారాన్ని అయితే ఎక్కియచ్చు. చూడండి, మిషన్లో అయితే ఇలా ఎక్కిచ్చేసాను. ఇప్పుడు సూదిలో ఎలా ఎక్కియాలో చూపిస్తాను, దగ్గర నుండి చూపిస్తాను. అక్కడ లైటింగ్ తక్కువైపోయింది కానీ ఇక్కడ చూడండి, ఇలా ఫస్ట్ అయితే లోపలికి పెట్టేసి కనిపిస్తుందా? ఇప్పుడు ఇటు నుంచి దారం ఎక్కిచ్చేసారనుకోండి, ఇప్పుడు లాగేసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చక్కగా వచ్చేసింది సూదిలో దారం అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఈసారి వెళ్ళినప్పుడైతే ఫ్యాన్సీ షాప్లో అడిగితే అయితే చక్కగా ఇచ్చేస్తారు. ట్రై చేయండి, ఎక్కువ ఇబ్బంది పడకుండా. ఎక్కువ అయితే ఈ సూది దారాలతోటి ఎక్కువ పని ఉంటుంది కదా, కాబట్టి ఇలా ట్రై చేయండి, చక్కగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్పు, చీపురు కట్ట అండి. వర్షాకాలంలో కొంచెం తడిచిందంటే బాగా స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏం చేయండి అంటే కొంచెం బేకింగ్ సోడా తీసుకోండి. అదేవిధంగా మనం వాడే ఏదైనా సరే టాల్కమ్ పౌడర్ అండి, పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని కొంచెం వేసుకోండి. కొంచెం పసుపు వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఏం చేయండి అంటే ఈ చీపురు కట్ట పైన వేసేయండి. ఇలా వేస్తే ఏమవుతుందంటే స్మెల్ అనేది రాకుండా నీట్గా ఉంటుందండి. కొంచెం చీపురు తడిస్తే మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో కానీ వాసన వస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఒక ఇలాచీని తీసుకుంటున్నాను. ఇలాచీని ఏం చేయండి అంటే దీన్ని మంచిగా క్రష్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా అవసరం లేదండి. ఇలాచీ ఏంటంటే మనం మామూలుగా టీలో కానీ స్వీట్లల్లో వాడుతూ ఉంటాం కదా, కాకపోతే ఈసారి ఏం చేయండి అంటే ఇలా దంచేస్తున్నాను. ఓకే, ఇప్పుడు నేను ఒక టీ కప్పు తీసుకుంటున్నాను. ఈ కప్పుతోటి రెండు కప్పుల వాటర్ అయితే గిన్నెలో పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాచీని ఇందులో వేసేసి మనం బాగా మరగబెట్టాలి. రెండు కప్పుల టీ వాటర్ వాటర్ పోసాం కదా, ఒక కప్పు అయ్యేంత వరకు అయితే బాగా మరిగించాలి. మంచి వాసన వస్తుందండి. దీన్ని చక్కగా ఇలా టీ కప్లో చూడండి, కరెక్ట్ టీ కప్పే అయింది. దీన్ని కనుక ఇలా తీసుకుంటేనండి డేట్ వచ్చినప్పుడు పిల్లలకి కడుపు నొప్పి రాకుండా ఉండడానికి, అదేవిధంగా డైజెషన్ సిస్టమ్ చక్కగా పనిచేయడానికి దీన్ని కనుక తాగారనుకోండి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బియ్యంలో పురుగు పట్టకుండా మనం తడి తగిలితే చాలండి, త్వరగా పురుగు పట్టేస్తుంది. మనం ఎంత మంచిగా మెయింటైన్ చేసినా కూడా పురుగు వచ్చేస్తూ ఉంటుంది. దీనికైతే ఈ మిరియాలు అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది పురుగు పట్టకుండా. మీ దగ్గర మిరియాలు ఉంటే మాత్రం ఎన్నైనా సరే వేసుకోండి. కొన్ని మిరియాలు తీసుకుంటున్నాను. అదేవిధంగా కొంచెం ఎండబెట్టిన వేపాకు అండి. ఈ రెండు మిశ్రమాలని ఈ బియ్యం బస్తాలో కనుక వేసి మిక్స్ చేసి పెట్టేసామనుకోండి, స్టోర్ చేసామనుకోండి, పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ఈసారి ట్రై చేయండి. అంటే మీ దగ్గర ఎండినా లేకపోతే ఫ్రెష్గా వేసుకున్నా సరిపోతుందండి వేపాకులు. నేనైతే ఎండిన తర్వాత వేసాను. నెక్స్ట్ టిప్పు, బ్రెడ్ తీసుకొచ్చిన తర్వాత వాడిన తర్వాత దీనికి రబ్బర్ బ్యాండ్ పెట్టడము, ఫ్రిడ్జ్లో పెట్టడము చేస్తూ ఉంటాం కదా. ఫ్రిడ్జ్లో పెట్టద్దండి ఎప్పుడైనా సరే బ్రెడ్ను, రెండు రోజుల కంటే ఎక్కువ వాడకూడదు. చూడండి, ఇలా గట్టిగా తిప్పేసేయండి పైన. దీన్ని ఇలా కనుక కిందికి చేసామనుకోండి, మనకి ఏ రబ్బర్ బ్యాండ్ అవసరం లేకుండా చక్కగా దాన్ని దాంతోటే కవర్ చేసేయచ్చండి. గాలి చొరబడకుండా స్టిఫ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, పాడవ్వదు. నెక్స్ట్ టిప్పు, జీన్స్ పాయింట్ అండి. జీన్స్ పాయింట్లని మడత పెట్టడం చాలా ఈజీ అండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కింది భాగం నుంచి పైకి ఇలా మడత పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేశారనుకోండి, ఈజీగా మనము ఎన్నంటే అన్నీ ఒకటే దగ్గర పెట్టొచ్చండి. చూడండి, ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి తీసి రైట్ సైడ్ని లోపల చూపిస్తే సరిపోతుంది. మడత పోకుండా స్టిఫ్గా ఉంటుందండి. ఈసారి ఇలా ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలుగా పిల్లల పాయింట్స్కి కానీ లేకపోతే మహిళల యొక్క పెట్టికోట్స్ ఉంటాయి చూడండి, శారీ పెట్టికోట్స్, వాటికి లోపల నాడ పెట్టాలంటే మనం పిన్నిస్ తోటి పెడతా ఉంటాం, కొంచెం టైం ఎక్కువ అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనకి పని సులభం అవ్వడానికి, త్వరగా అయిపోవడానికి ఏం చేయండి అంటే, ఈసారికి పెన్స్ ఉంటాయి కదండి, ఈ పెన్ను క్యాప్కి చక్కగా ఈ నాడనైతే చక్కగా పెట్టేసి ఇలా పెట్టేసామనుకోండి, పని ఈజీగా త్వరగా అయిపోతుందండి. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతుందో అసలు. ఈసారి ఇలా ట్రై చేయండి, టైం సేవ్ అవుతుందండి, పిల్లలు సైతం పెట్టుకోవచ్చు. చూడండి చక్కగా వచ్చేసింది, సింపుల్గా ఉంది కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి జీన్స్ ప్యాంట్ అండి. అప్పుడప్పుడు లూజ్ అయిపోతూ ఉంటాయి కదా, లూజ్ అయినప్పుడు ఏం చేయండి అంటే, ఇప్పుడు మనం సైడ్కి కుట్టేస్తే అది మనకి కరెక్ట్ నడుము దగ్గర నొప్పి వస్తూ ఉంటుందండి. అలా కాకుండా ఏం చేయండి అంటే, ఈసారి ఒక రబ్బర్ తీసుకోండి, ఈ బటన్కి ఇలా పెట్టేసి పక్కనే బెల్ట్ బెల్ట్ది పట్టి ఉంది కదా, ఈ బెల్ట్ పట్టి నుంచి లోపల నుంచి ఇలా లాగేసి లోపల నుంచి మళ్ళీ తీసి మళ్ళీ బటన్కి పెట్టేసేయాలి. అయితే ఏమవుతుందంటే అక్కడ స్పేస్ అనేది తగ్గిపోతుంది, లూజ్ ఉన్నది కూడా అక్కడ మనము కుట్టినట్టు కూడా ఏర్పడదు, ముందు భాగానికి వచ్చేస్తుంది కాబట్టి అంత నొ అంటే నొప్పి రాకుండా చక్కగా మడత పడకుండా ఈజీగా అయిపోతుందండి. ఈసారి ఇలా ట్రై చేయండి. అంటే స్టిచ్ చేయడం లేకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు అన్నట్టు, లూజ్ని టైట్ చేసేయచ్చు. నెక్స్ట్ టిప్, స్వీట్ బాక్సులు తెచ్చిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు కొన్ని బాక్సులు కొంచెం మంచిగా ఉంటాయి కదా, నీట్గా ఉంటాయి, వాటిని అయితే మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి పడేయకుండా. చూడండి స్వీట్ బాక్స్ దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు పిల్లల పెన్నులు అయితే అక్కడిక్కడ పడేస్తూ ఉంటారు కదా, అన్నీ ఒకటే దగ్గర ఉండడానికైతే చక్కగా ఈ స్వీట్ బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. పెన్నులు పెట్టుకోవచ్చు, పెన్సిల్స్ పెట్టుకోవచ్చు, ఏవైనా సరే ఇలా పెట్టేసుకొని ఒక సైడ్కి పెట్టేస్తే పిల్లలకి అందుబాటులో పెట్టేస్తే వాళ్ళు ఈజీగా తీసుకోగలుగుతారు. నెక్స్ట్ టిప్, ఒక బ్యాంగిల్ తీసుకోవాలి. ఒక బ్యాంగిల్ని కొన్ని బ్యాంగిల్స్ని పడేస్తూ ఉంటాం కదా, కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి కదా మెటల్ బ్యాంగిల్స్, వాటిని చక్కగా ఇలా హ్యాంగర్కి లాగా ఒక మూలకు కానీ దేనికైనా సరే ఇలా పెట్టేసి ఆ గాజుకు కనుక మనము స్పెట్స్ పెట్టేసామనుకోండి, పిల్లలు వెతికే పని లేకుండా ఈజీగా వాళ్ళు తీసేసుకుంటారు.
నెక్స్ట్ టిప్, కొన్ని వాచ్లు అండి, కొన్ని పాడైపోయి పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా ఏం చేయండి అంటే ఈసారి వీటిని చక్కగా స్టాండ్ లాగా వాడుకోవచ్చండి. ఇలా సెల్ ఫోన్ కానీ లేకపోతే రిమోట్స్ కానీ ఇలా పెట్టుకోవచ్చండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే ఇలా పెట్టేశాను, చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, ఈసారి పడేయకండి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే పూజలో ఇలాచీలని వేసి కనుక పూజ చేసుకున్న తర్వాత ఊరికే వాటిని అలా వదిలేకుండా ఏం చేయండి అంటే, అంటే పూజలో ఉపయోగించే వాటిని ఒక పేపర్లో చుట్టేసి ఎక్కడైతే మనం డబ్బులను దాచిపెట్టుకుంటామో ఆ భాగంలో కనుక అక్కడ కనుక మనం వీటిని పెట్టుకున్నాం అనుకోండి, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని అంటారండి పెద్దవాళ్ళు. నేనైతే ఇలా హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టుకుంటున్నాను. అప్పుడప్పుడు అలా పూజలో ఉపయోగించినప్పుడు వాటిని అలా ఊరికే పడేయకుండా ఇలా చక్కగా స్టోర్ చేసుకుంటే మనకి కలిసి వస్తుంది. మీరు కూడా ఈసారి ఇలా మీ హ్యాండ్ బ్యాగ్స్లలో కానీ లేకపోతే మీరు ఎక్కడైతే పెట్టేసుకుంటారో దాచిపెట్టుకుంటారో ఆ భాగంలో అలా పెట్టేసి స్టోర్ చేసుకోండి, లక్ష్మీదేవి అయితే స్థిరంగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, కర్పూర బిళ్ళలండి. కర్పూర బిళ్ళలు రెండు తీసుకుంటున్నాను, లవంగాలు ఒక మూడు తీసుకుంటున్నాను. ఈ ఈ లవంగాలను అయితే దంచేసేయాలి, కొంచెం క్రష్ చేసినట్టు చేసేసి ఇప్పుడు ఈ కర్పూరం బిళ్ళలను మంచిగా స్మాష్ చేసేయండి. ఈ మిశ్రమం రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక పేపర్లో అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా మడత పెట్టేసేయండి. ఎన్ని అంటే అన్ని చేసుకోవచ్చు. దీనికైతే కొంచెం చిన్నగా రంధ్రాల్లాగా చేసేయాలండి, అంటే దాని వాసన అనేది బయటికి రావాలి కదా. వీటిని ఏం చేయాలంటే మనం బట్టల ర్యాక్స్లల్లో అక్కడక్కడ పెట్టేసామనుకోండి, చిన్న చిన్న పురుగులు రాకుండా ముక్క వాసన రాకుండా ఉంటాయండి బట్టలు అయితే. మెయిన్గా వర్షాకాలం కదా, కొంచెం స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు అయితే ఇలా పెట్టేసుకోవాలి, తీస్తూ ఉండాలి, పెడుతూ ఉంటేనే కొంచెం స్మెల్ అనేది పోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, కవర్ని మనం ఏ విధంగా ముడి వేస్తామో చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి, టైట్ అయిపోతుంది అసలు. మీకు మళ్ళోసారి చూపిస్తాను చూడండి.
విప్పడం కూడా ఈజీనే చూడండి. లెఫ్ట్ తంబ్, రైట్ది వచ్చేసేమో చూపుడు వేలు, ఇలా తీసి పెట్టేశారనుకోండి ఈజీగా మనం కవర్ని మడత పెట్టేయచ్చు, కట్టేయచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇల్లు తుడిచేటప్పుడు నీళ్ళలో అండి కొంచెం క్రిస్టల్ సాల్ట్ కనుక వేసి కనుక ఇల్లు కనుక తూడ్చామనుకోండి, అంటే బండలు తుడిచితే అండి ఏమైనా నెగిటివ్ ఎనర్జీ కనుక ఇంట్లో ఉంటే వెళ్ళిపోతుందని అంటారండి. అప్పుడప్పుడు అలా చేస్తూ ఉండాలండి. చేస్తేనే మనకు ఇంట్లో కూడా కొంచెం ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. కొంచెం అప్పుడప్పుడు మైండ్ అనేది రిలాక్స్ అవ్వాలంటే ఇంట్లో కూడా నెగిటివ్ అనేది పోతేనే మంచిగా ఉంటుంది కదా. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి జావా అండి. రాగి జావాని ఎర్లీ మార్నింగ్ అండి, షుగర్ పేషెంట్లు అయితే ఏం తినకుండా తాగకుండా అయితే దీన్ని తీసుకోవద్దంటారండి. నార్మల్ పర్సన్స్ అయితే తాగితే చాలా మంచిదండి హెల్త్కి. ఇదైతే డైలీ తాగితే చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి, వెయిట్ లాస్ కూడా అవుతారు కదా. మీరు కూడా ట్రై చేయండి ఈసారి. ఈ అన్ని టిప్స్లలో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.